అందరి ఓటు మన జై భారత్ నేషనల్ పార్టీ సింబల్ అయిన టార్చ్ లైట్ గుర్తుకేసి గెలిపించాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you. కర్మ రాజమండ్రి ఏంటి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంటూ, రాజమండ్రిలో ఉంటూ, రాజమండ్రి రూరల్లో కూడా ఉంటూ ఏంటంటే మనం నీటిని కొనుక్కునే పరిస్థితి ఏంటి, ఈ దుస్థితి ఏంటి? వర్షం పడిందంటే పూర్తిగా రోడ్లన్నీ బ్లాక్ అవ్వాల్సిన రోడ్లన్నీ బ్లాక్ అవుతున్నాయి. ఇది ఒకసారి దీని మీద మేము దృష్టి పెట్టాం. ఈ డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేస్తాం. ఈ డ్రైనేజ్ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఉదాహరణకి విద్య అతనికి ఏమీ చదువు రాదు, కానీ వాళ్ళు కూడా వదలరు, చదువు అది ఏమీ రాదు, లేకపోతే కొంచెం ఏమీ లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ డ్రైవింగ్ వరకు కనీసం అట్లీస్ట్ డ్రైవింగ్ అయినా చేస్తే ఏదో ఒక వృత్తి నైపుణ్యంలో అతన్ని పైకి తీసుకొస్తాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి. దాని ద్వారా అతన్ని పోషించుకోవడం స్థాయి అతను పెంచుతాం. చదువుకోవడానికి ఏం అవసరమో దాని వైపు దృష్టి పెడుతున్నాం. యాక్ట్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రజలందరికీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత నష్టం చేకూరుతుందంటే భూ హక్కు చట్టం అంటారు. ఎవరైతే సరిగ్గా వాళ్ళ 2 సంవత్సరాల పాటు వాళ్ళ ల్యాండ్ టైటిలింగ్ సరిగ్గా పట్టించుకోరో, పట్టించుకోకుండా మామూలుగా మనం ధైర్యంగా ఉంటే, ఆ ధైర్యంగా ఉంటే వేరే వాళ్ళు ఎవరైనా ఆక్రమిస్తే ఆ తర్వాత టైటిల్ డిక్లేర్ చేయడానికి కూడా అవ్వదు. తర్వాత ఏంటంటే మనకి ఈ యాప్ పెడదాం అనుకుంటున్నాం, అది జేడీ యాప్. ఆ యాప్లో ఏంటంటే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్, మెకానిక్లు, ఆటో డ్రైవర్లు మొత్తం అందరూ ఏంటంటే దాంట్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. రిజిస్ట్రేషన్ అయితే ఎవరికి అవసరం పడుతుందో వీళ్ళ ద్వారా ఎవరికి ఇప్పుడు ప్లంబర్ అవసరం పడతారు, ఎలక్ట్రీషియన్ అవసరం పడతారు, మెకానిక్ అవసరం పడతారు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అవసరం పడుతుంది. ఎక్కడైతే పని అవసరం పడుతుందో వాళ్ళు ఈ యాప్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళకి, ఇది ఎలా అంటే ఓలా యాప్ లాంటిది, డైరెక్ట్గా వాళ్ళకి ఎక్కడ పని ఉంటుందో అక్కడికి వెళ్తారు. దీనివల్ల సగం నిరుద్యోగ సమస్య పక్క జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే 3 నెలలకు ఒకసారి ప్రతి 3 నెలలకి జాబ్ మేళా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాం. జాబ్ మేళా అంటే ప్రతి 3 నెలలకి ఇక్కడ ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి, వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే ఇతర బెంగళూరులో కానీ ఎంఎన్సీ కంపెనీలు, తర్వాత ఇతర కంపెనీలు, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలకి ఉద్యోగస్తులు అవసరం. ఇక్కడ రాజమండ్రి రూరల్కి ఉద్యోగాలు అవసరం, రూరల్లో ఉన్న యువతకి ఉద్యోగాలు అవసరం. ఈ ఉద్యోగాల్ని ఆ ఉద్యోగస్తులతో కలుపుతూ ప్రతి 3 నెలలకి మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తాం. ఈ జాబ్ మేళా వల్ల ఏంటంటే కొంతలో కొంత నిరుద్యోగ సమస్య కొంచెం తగ్గుతుంది. అంతేకాకుండా ఇప్పుడు లీగల్ సెంటర్ ప్రతి వాళ్ళకి ఏంటంటే కేసుల గురించి ఈ మధ్య భయపెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రతి వాళ్ళని ఏంటంటే ఆ కేసు ఉందని, లేకపోతే ఈ కేసు ఉందని ప్రతి వాళ్ళకి భయాలు ఎక్కువైపోయాయి. జనాల్లో అనవసరమైన భయాలు కల్పిస్తున్నారు. అసలు న్యాయం అంటే ఏంటి, చట్టం అంటే ఏంటి, కోర్టు ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి, తర్వాత ఏంటంటే ఒక పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది, లీగల్ సెంటర్లు ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళకి దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తాం. ఒక ఆటో డ్రైవర్కి భయం వేస్తుంది, బాబు ఏ అన్నీ ఉన్నా కూడా భయం వేస్తుంది, ఏంటి నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి దానికి లీగల్ సెంటర్లు పెడతామని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాం. అంతేకాకుండా సీసీ కెమెరాలు ప్రతి కూడలిలో భద్రత కావాలి. ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు.